Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? మరి ప్రత్యేకంగా మీ పిల్లలు ఎవరైనా పరీక్షలు రాస్తున్నారా? ధైర్యంగా ఉండండి. మీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. తప్పగా దేవుడు మంచిగా కనిపిస్తారు. రండి కలిసి వాగ్దానం చూద్దాం. సామెతలు 10వ అధ్యాయము 9వ వచనం, యథార్థంగా ప్రవర్తించేవాడు నిర్భయమైన ప్రవర్తించును. పిల్లరా, యథార్థంగా ఉన్నవాడు నిర్భయంగా జీవిస్తాడండి. ఒకవేళ మీరు యథార్థంగా జీవిస్తూ అన్యాయంగా మీ మీద నింద మోపారా, తప్పు చేయని దానికి తప్పు చేసావని నింద మోపారా, అయితే దేవుని వాక్యం నిన్ను బలపరుస్తున్నది. సహోదరుడా విను, నీవు నిర్భయంగా ధైర్యంగా బ్రతుకు. ఎందుకంటే నువ్వు యథార్థంగా ఉన్నావు కాబట్టి దేవుడు చూస్తున్నాడు. అనవసరంగా నీ మీద అన్యాయంగా నింద మోపారా సహోదరి, భయపడద్దు. నీవు యథార్థంగా ఉండడం దేవుని చూశాడు. మనుషులు చూస్తారని అనుకోవద్దు. మనుషులు చూసినా చూడకపోయినా దేవుడు నీ యథార్థం చూశాడు కాబట్టి ధైర్యంగా ఉండు. కాబట్టి యథార్థంగా మనం జీవిస్తే మన మనస్సాక్షి ధైర్యంగా ఉంటుందండి, మన అంతరంగం ధైర్యంగా ఉంటుంది. దీనికి మించిన ధైర్యం ఇంకేం కావాలి చెప్పండి. కాబట్టి భయపడకండి. దేవుని యొక్క కృప మీకు తోడులాగన ప్రార్థించేద్దాం. మహాగణుడ, పరిశుద్ధుడ, ఉదయకాలన ప్రభ, ఎంతమంది అయితే నా ప్రభ భార్యాభర్తలు విడిపోయినారో వారిని జతపరచునైనా. ఎంతోమంది గర్భిణీ స్త్రీలు హాస్పిటల్లో ఉన్నారనైనా వారికి మంచి ప్రసవాన్ని దయచేయండి తండ్రి. ఎంతోమంది నైనా ఉద్యోగం లేకుండా పిల్లలు అల్లాడిపోతున్నారు, వారికి మంచి భవిష్యత్తును ఉద్యోగం దయచున్న ప్రభ. కొంతమంది తెలుగువారు దూర ప్రాంతాల్లో దూర దేశాలు ఉన్నారయ్యా, వారికి మీరు తోడునమని ప్రార్థిస్తున్నాం. ఏదైనా వాగ్దానమైన బిడ్డల మీద కృప ఉంచండి. పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.